అందరికీ నమస్కారం, నేను మీ రవి వాసుపల్లి, స్వీడన్లో తెలుగు ఛానల్కి స్వాగతం. సో వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ స్వీడన్ గురించి చాలా వీడియోస్ ఆల్రెడీ చేశాను, ఇన్ఫర్మేటివ్ వీడియోస్, అవి కూడా చూడండి. సో కృష్ణదేవిని శోభన్ బాబుది మంచి మిత్రుల్లో ఒక పాట గుర్తొస్తుంది, ఎన్నాళ్ళో వేచిన ఉదయం అని ఒక పాట ఉంటుంది. సో ఎన్నాళ్ళో వేచిన ఉదయం నాకైతే నిన్న ఎదురైంది. సో నిన్న నేను స్వీడిష్ సిటిజన్ అయ్యానని నిన్న పొద్దున్న నాకు డెసిషన్ వచ్చింది ఈమెయిల్లో. సో ఇది స్వీడిష్ పాస్పోర్ట్. టాప్ పాస్పోర్ట్ ర్యాంకింగ్స్లో అయితే స్వీడిష్ పాస్పోర్ట్ నెంబర్ ఫోర్లో ఉంది. సో వన్ నైంటీ వన్ కంట్రీస్కి మనం వీసా లేకుండా వెళ్ళొచ్చు, visa free or visa on arrival or ఈటీఏతో, electronic travel ఆథరైజేషన్తో అయితే వన్ నైంటీ వన్ కంట్రీస్ని అయితే మనం విజిట్ చేయొచ్చు స్వీడిష్ పాస్పోర్ట్తో. అండ్ ఒకసారి స్వీడిష్ సిటిజన్ అయితే మనం ఈయూ సిటిజన్ అయినట్టే, ఆటోమేటిక్గా ఈయూ సిటిజన్ అవుతాము. సో ఏంటంటే మనం స్వీడిష్ సిటిజన్ అయ్యాక యూరోప్లో ఏదైనా కంట్రీలో మనం ఫ్రీగా పని చేసుకోవచ్చు, ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. మన రెసిడెన్స్ పర్మిట్ ఉంటే ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు ఏ యూరోపియన్ కంట్రీలోనైనా. బట్ ఇప్పుడు స్వీడిష్ సిటిజన్ అయ్యాం కాబట్టి మనం ఈయూలో ఏ కంట్రీలోనైనా పని చేసుకోవచ్చు, మనకి వర్క్ పర్మిట్ అది లేకుండా. నేను ఇప్పుడు కావాలంటే నేను వెళ్ళి ఫ్రాన్స్లో నాకు జాబ్ దొరికితే నేను పని చేసుకోవచ్చు ఎటువంటి వర్క్ పర్మిట్ లేకుండా. సో అలాగే ఈయూ కంట్రీస్లో ఈయూ కంట్రీస్లో అయితే నేను పని చేసుకోవచ్చు. సో బేసిక్గా నేను టూ థౌజండ్ సెవెంటీన్ సెప్టెంబర్లో నాకు ఫస్ట్ వర్క్ పర్మిట్ వచ్చింది ఈ స్వీడన్లో. అండ్ సెప్టెంబర్లో వర్క్ పర్మిట్ వస్తే అక్టోబర్లో యాక్చువల్గా వచ్చాం స్వీడన్కి. టూ థౌజండ్ సెవెంటీన్ అక్టోబర్లో అయితే స్వీడన్కి వచ్చాము. మామూలుగా నేను వచ్చినప్పుడు రూల్స్ ఎలా ఉండేవంటే, ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయితే స్వీడన్లో ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్స్టెన్షన్ అప్లై చేస్తాం కదా, అప్పుడైతే ఆటోమేటిక్గా పిఆర్ ఇచ్చేసేవాళ్ళు అనమాట. ఎటువంటి రిక్వైర్మెంట్స్ లేవు, జస్ట్ మనం వర్క్ కాంట్రాక్ట్ ఎన్ని మంత్స్ అయినా ఓకే, ట్వెల్వ్ మంత్స్. మామూలుగా అయితే టీసీఎస్ నుంచి వచ్చాను కాబట్టి వాడు ఫిఫ్టీన్ మంత్స్కి ఇచ్చేవాడు. బట్ ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే మనకి ఆటోమేటిక్గా పిఆర్ వచ్చేసేది అనమాట. ముందు నేను వచ్చిన స్టార్టింగ్లో అవి రూల్స్. సో నేను టూ థౌజండ్ సెవెంటీన్ సెప్టెంబర్లో నాకు ఫస్ట్ వర్క్ పర్మిట్ వచ్చింది కదా, అంటే నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ సెప్టెంబర్కి ఎలిజిబుల్ పిఆర్కి. బట్ ఏమైందంటే ట్వంటీ ట్వంటీ వన్ సెప్టెంబర్కి నేను ఎలిజిబుల్ కదా, సో అప్పుడు ఒకవేళ అప్లై చేస్తుంటే నాకు పిఆర్ వచ్చేసేది. బట్ మన దరిద్రం మనతోనే తిరుగుతూ ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక త్రీ మంత్స్ ముందనమాట, అంటే జూలైలో అనుకుంటా, జూలై ట్వంటీ ట్వంటీ వన్లో ఈ పిఆర్ రూల్స్ మార్చేసాడు. ఏంటంటే పిఆర్ కావాలంటే ఎయిటీన్ మంత్స్ వర్క్ కాంట్రాక్ట్ ఉండాలి. ఏది డెసిషన్ ఇచ్చే టైంకి, మనం మన అప్లికేషన్ సబ్మిట్ చేసే టైంకి కాదు, కేస్ ఆఫీసర్ డెసిషన్ ఇచ్చే టైంకి ఎయిటీన్ మంత్స్ కాంట్రాక్ట్ ఉండాలి అని ఒక రూల్ పెట్టాడు. తర్వాత మనకి అకామిడేషన్ ఉండాలని, ఏదైనా మన ఓన్ అకామిడేషన్ లేకపోతే ఫస్ట్ హ్యాండ్ కాంట్రాక్ట్ అని ఒకటి ఉంటుంది అనమాట ఇక్కడ. సో అదైనా ఉండాలి అని ఒక రూల్ పెట్టాడు. మనం ముందు టీసీఎస్ అకామిడేషన్లో ఇచ్చే ఉండేవాళ్ళం కదా, సో టీసీఎస్ అకామిడేషన్లో ఉంటే చాలదనమాట. ఆ కాంట్రాక్ట్ టీసీఎస్ మనకు ఆ కాంట్రాక్ట్ ఇవ్వడు, ప్లస్ మనం ఇచ్చినా కానీ అది చల్లదు ఆ కాంట్రాక్ట్. సో ఈ రూల్ పెట్టడం వల్ల ఏమైందంటే టీసీఎస్ వాడు నాకు ఎక్స్టెన్షన్ అప్లై చేసినప్పుడు, అంటే పిఆర్ అని అక్కడ మనం జస్ట్ ఒక చెక్ బాక్స్ ఉంటుంది, అది టిక్ చేయాలి. మామూలుగా అయితే ఎక్స్టెన్షన్కే అప్లై చేస్తాం. సో వాడు ఏంటి మనకి ఫిఫ్టీన్ మంత్స్ కాంట్రాక్ట్ ఇస్తాడు, ఎయిటీన్ మంత్స్ కాంట్రాక్ట్ ఇవ్వడు. రూల్స్ చేంజ్ అయ్యే చేంజ్ అయ్యాయని మనకేమో ఎయిటీన్ మంత్స్ కాంట్రాక్ట్ లేకపోతే ట్వంటీ ఫోర్ మంత్స్ కాంట్రాక్ట్ ఇవ్వడు. వాడైతే నాకు ఫిఫ్టీన్ మంత్స్ కాంట్రాక్టే ఇచ్చాడు. బట్ నా కేసు అయితే అలా పెండింగ్లోనే ఉంది, కేసు ఆఫీసర్ డెసిషన్ తీసుకోలేదు. ఈలోపు టీసీఎస్ వాళ్ళు రూల్స్ కూడా మార్చుకున్నారు. సో నాకైతే ట్వంటీ ఫోర్ మంత్స్ కాంట్రాక్ట్ ఇచ్చాడు at last. So two years contract ఇచ్చాడు. బట్ స్టిల్ నా కేసు ఇంకా అలాగే పెండింగ్లోనే పడింది. వన్ ఇయర్ తర్వాత అయితే డెసిషన్ వచ్చింది. ఏంటని, నాకు పిఆర్ అవ్వలేదు, ఎక్స్టెన్షన్ ఇచ్చారు మళ్ళీ. ఎందుకంటే వాళ్ళ రీజన్ ఏంటంటే నా రిమైనింగ్ కాంట్రాక్ట్ వ్యాలిడిటీ నుంచి వన్ ఇయరే ఉందని. సో నేను మీకు ముందు చెప్పాను కదా, డెసిషన్ కేసు ఆఫీసర్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఎయిటీన్ మంత్స్ ఉండాలి. బట్ నా కేసులో ఏముంది, డెసిషన్ తీసుకునే టైంకి జస్ట్ వన్ ఇయర్ కాంట్రాక్టే ఉంది. సో ఆ రీజన్తో రిజెక్ట్ చేస్తారనమాట, నాకు పిఆర్ రాకుండా చేశారు ట్వంటీ ట్వంటీ టూలో. ఇది ట్వంటీ ట్వంటీ టూలో పిఆర్ బదులు నాకు ఎక్స్టెన్షన్ వచ్చింది. సో నేనైతే కోర్టుకి అపీల్ చేశాను. ఇక్కడ మైగ్రేషన్ కోర్ట్ అని ఉంటుంది. సో ఒకవేళ మైగ్రేషన్ డిపార్ట్మెంట్ మనకి నెగిటివ్గా ఇచ్చినా కూడా డెసిషన్ మనం అపీల్ చేసుకోవచ్చు కోర్టుకి. సో మైగ్రేషన్ సర్క్యూట్ వాడు అయితే నాకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు కదా పిఆర్ ఇవ్వకుండా. సో నేను కోర్టుకి అపీల్ చేసుకున్నాను. అండ్ ఆ ఈమెయిల్లో కూడా ఏం మెన్షన్ చేశానంటే, ఫస్ట్ ఇవ్వడం అయితే నేను ట్వంటీ ఫోర్ మంత్స్ కాంట్రాక్ట్ ఇచ్చాను. మేము ఫస్ట్ అయితే ఫిఫ్టీన్ మంత్స్ కాంట్రాక్ట్ ఇచ్చాము. తర్వాత మధ్యలో మళ్ళీ మార్చి కాంట్రాక్ట్ రెన్యువల్ చేసి ట్వంటీ ఫోర్ మంత్స్ ఇచ్చాము. వన్ ఇయర్ తర్వాత ఏమొచ్చి నన్ను అడగకుండా, ఒకవేళ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉన్నా కానీ కాంట్రాక్ట్ రెన్యువల్ చేసి కొత్త కొత్త కాంట్రాక్ట్ ఇవ్వమని అడగకుండా కేసు ఆఫీసర్ డైరెక్ట్గా డెసిషన్ తీసుకుంది. సో అది రాంగ్ అని నేను అనుకుంటున్నానని ఈమెయిల్లో మెన్షన్ చేశాను అనమాట. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, మనం వాళ్ళు యాక్చువల్గా కోర్టు వాళ్ళు నువ్వు నువ్వు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ పంపిస్తావా అని ఒకసారి అడుగుతారనమాట. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మనం సపోర్టింగ్ డాక్యుమెంట్స్ పంపించాలి. అంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేశారు నా దగ్గర నుంచి, సో ఓకే అప్పుడు కేసు ఆఫీసర్ రెన్యూడ్ కాంట్రాక్ట్ అడగలేదు, సో ఇప్పటికైనా నువ్వు పంపించు అన్నట్టు అనమాట. ఎందుకంటే నేను కాల్ చేశాను వాళ్ళకి, కోర్టు కాల్ చేస్తే ఒక అడ్వకేట్ పబ్లిక్, మన దగ్గర పబ్లిక్ ప్రాసిక్యూటర్ లాగా అక్కడ ఒక పబ్లిక్ అడ్వకేట్ ఉంటారు కదా. సో ఆమె ఏం చెప్పిందంటే, నేను ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలో నేను డైరెక్ట్గా నీకు చెప్పకూడదు, కానీ నీ కేసుకి స్ట్రాంగ్ పాయింట్ అనుకునే ఏ డాక్యుమెంట్ అయినా నువ్వు పంపించవచ్చు అని చెప్పింది అనమాట. సో దాని ఉద్దేశం ఏంటంటే మనం ఆ రెన్యూడ్ కాంట్రాక్ట్ ఎప్పుడైనా పంపించాలి పంపించవచ్చు అని ఆవిడ ఉద్దేశం. అంటే టీసీఎస్ వాడిని అడిగి నువ్వు ఒక eighteen months twenty four months contract మళ్ళీ తెచ్చుకొని అది ఆ డాక్యుమెంట్ పంపించు అని. బట్ టీసీఎస్ వాడు ఏంటి, మనకి ఎలాగో ఎక్స్టెన్షన్ వచ్చింది కదా, పిఆర్ రాకపోతే ఏంటి నెక్స్ట్ టైం ట్రై చేసుకో, సో ఇప్పుడు నీకు రెన్యూడ్ కాంట్రాక్ట్ నేను ఇవ్వలేను అని చెప్పేశాడు వాడు టీసీఎస్ వాడు.
సో అప్పుడు నేను ఏం చేశాను, సో ఇదంతా దీనికన్నా ముందు మళ్ళీ నేను ఇల్లు కొన్నాను. నాకు ఈ ఎక్స్టెన్షన్ డెసిషన్ రాకముందు ఇల్లు ఉండాలి కదా అకామిడేషన్. సో ఇల్లు ఇల్లు కొనేసాను ముందే, నాకు డెసిషన్ రాకముందు ఇల్లు కొన్నాను. ఇండియా నుంచి మనీ తెచ్చుకొని డౌన్ పేమెంట్కి ఫిఫ్టీన్ పర్సెంట్ డౌన్ పేమెంట్కి ఇండియా నుంచి మనీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఇల్లు కొనేసాను. తీరా ఇల్లు కొంటే నుంచి మనకి పిఆర్ అవ్వకుండా ఎక్స్టెన్షన్ ఇచ్చారు. సో ఇప్పుడు రెన్యూడ్ కాంట్రాక్ట్ తీసేస్తాడు ఏమని అన్నాడు. సో కోర్టు నుంచి నా కేసుని రిజెక్ట్ చేసేస్తుంది. సో ఈలోపు నేను నుంచి బయట జాబ్స్ ట్రై చేశాను అనమాట. సో లక్కీగా నాకు ఇప్పుడు నేను పనిచేస్తున్న కంపెనీలో పర్మనెంట్ జాబ్ వచ్చింది, స్వీడిష్ కంపెనీలో. సో నేను ఆ డాక్యుమెంట్, ఆ పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్, తర్వాత నా త్రీ మంత్స్ పే స్లిప్, అది చాలా టైం తర్వాత పంపించాను. అప్పటికి నాకు త్రీ మంత్స్ పే స్లిప్స్ వచ్చాయి. So three months pay slips and ఈ రెండు ఈ పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్ అయితే కోర్టుకి మెయిల్ చేశాను. మెయిల్ చేసి నాకు తెలిసి ఒక కొన్ని రోజుల తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత యాక్చువల్లీ అపీల్ చేసిన ఒక నైన్ మంత్స్కి డెసిషన్ వచ్చింది. సో కోర్టు అయితే నాకు పిఆర్ గ్రాంట్ చేసింది, పర్మనెంట్ రెసిడెన్స్ నాకు కోర్టు ద్వారా వచ్చింది. సో పర్మనెంట్ రెసిడెన్స్ వచ్చిన తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చింది నాకు పర్మనెంట్ రెసిడెన్స్. ఇది నేను ట్వంటీ ట్వంటీ టూలో అపీల్ చేశాను కోర్టుకి. మేబీ సెప్టెంబర్ అక్టోబర్లో అపీల్ చేస్తే నైన్ మంత్స్ తర్వాత నాకు nine months one year sir గుర్తులేదు, బట్ చాలా ఎక్కువ టైం పట్టింది కోర్టు నుంచి. యాక్చువల్గా వెయిటింగ్ టైమ్స్ కోర్టులో కూడా ఇలాగే ఉంటాయి, నైన్ మంత్స్ టు ట్వెల్వ్ మంత్స్లో ఉంటుంది, మనం వెయిట్ చేయాలన్నమాట కోర్టు డెసిషన్కి. సో కోర్టు అయితే మనకి ఫేవరబుల్గా డెసిషన్ ఇచ్చింది, పిఆర్ అయితే ఇచ్చింది కోర్టు, పర్మనెంట్ రెసిడెన్స్. సో దాని తర్వాత ఒక వన్ మంత్ ఆగి నేను సిటిజన్షిప్కి అప్లై చేశాను అనమాట. అప్పటికి నేను ఎలిజిబుల్ యాక్చువల్లీ, నేను ట్వంటీ ట్వంటీ సెవెంటీన్లో వచ్చాను కదా. సో ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా మనం ఉండాలన్నమాట స్వీడన్లో. హ్యాబిచువల్ రెసిడెన్స్ ఫైవ్ ఇయర్స్ ఉండాలి స్వీడిష్ సిటిజన్ అవడానికి. సో నేను టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చాను కాబట్టి అక్టోబర్లో టూ థౌజండ్ ట్వంటీ టూ అక్టోబర్కి నేను ఎలిజిబుల్ యాక్చువల్గా. సో ఎవ్రీ ఇయర్ మనం అయితే సిక్స్ వీక్స్ లీవ్ అయితే తీసుకోవచ్చు. So more than six weeks leave తీసుకున్నాం అనుకోండి, అంటే లీవ్ ఇన్ the sense మనం అవుట్ సైడ్ స్వీడన్ వెళ్తే, more than six weeks outside Sweden వెళ్తే మనం ఆ టైంని మైనస్ చేసుకోవాలి మన హ్యాబిచువల్ రెసిడెన్స్ నుంచి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఎయిట్ వీక్స్ బయటకు వెళ్ళాను అనుకోండి, స్వీడన్ నుంచి బయట ఇండియాకి వెళ్ళాను ఫర్ ఎగ్జాంపుల్, ఎయిట్ వీక్స్ ఇండియాలో ఉన్నాను అనుకోండి. సో సిక్స్ వీక్స్ అలౌడ్ కాబట్టి మిగతా టూ వీక్స్ నేను కౌంట్ చేయకూడదు హ్యాబిచువల్ రెసిడెన్స్లో. సో నేను అక్టోబర్ ట్వంటీ ట్వంటీ టూలో అప్లై చేసే బదులు ఇంకో టూ వీక్స్ ఆగి మేబీ నవంబర్ ట్వంటీ ట్వంటీ టూలో అప్లై చేయాలన్నమాట సిటిజన్షిప్. బట్ నేనైతే నాకైతే ఈ ప్రాబ్లం లేదు, ఎందుకంటే నేను ట్వంటీ ట్వంటీ త్రీలో అప్లై చేశాను సిటిజన్షిప్. అప్పటికి నాకు సిక్స్ ఇయర్స్ అయిపోయి పెద్ద బ్రేక్స్ కూడా ఏం లేవు. నేను ఇండియాకి ఒకసారి వెళ్ళాను ట్వంటీ ఎయిటీన్ ఎండ్లో వెళ్ళి ఒక టూ మంత్స్ ఉన్నాను ఇండియాలో. సో దాని తర్వాత అయితే నేను స్వీడన్ నుంచి బయటకు వెళ్ళలేదు more than six weeks. So నేనైతే ట్వంటీ ట్వంటీ త్రీకి ట్వంటీ ట్వంటీ టూకే ఎలిజిబుల్ నేను. బట్ ట్వంటీ ట్వంటీ త్రీలో పిఆర్ డెసిషన్ డీలేస్ వల్ల ట్వంటీ ట్వంటీ త్రీలో సిటిజన్షిప్ అప్లై చేశాను, అక్టోబర్లో అప్లై చేశాను. మనం ఓన్గానే అప్లై చేస్తాం. ముందు వర్క్ పర్మిట్లు అవన్నీ మనం అటార్నీ అంటే అడ్వకేట్స్ ద్వారా అప్లై చేస్తాం. ఎందుకంటే టీసీఎస్లో పనిచేసేటప్పుడు టీసీఎస్ అటార్నీ వాడు అప్లై చేశాడు మనకి వర్క్ పర్మిట్లు ఎక్స్టెన్షన్లు ఏమన్నా కానీ.
బట్ ఈ సిటిజన్షిప్ అయితే మనం ఓన్గా అప్లై చేసుకోవచ్చు మైగ్రేషన్ సర్కిట్ వెబ్సైట్ నుంచి. పెద్దగా డీటెయిల్స్ ఏం అడగడు. మో ఎప్పుడు వచ్చాం స్వీడన్కి, తర్వాత మన సిటిజన్షిప్ ఏంటి, కరెంట్ సిటిజన్షిప్ ఏంటి, తర్వాత మనం more than six weeks outside Sweden ఉంటే, అవుట్ సైడ్ స్వీడన్ వెళ్ళుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయమంటాడు. అండ్ ఇంకోటి మన శాలరీ డీటెయిల్స్ అడుగుతాడు, last five years income details అడుగుతాడు అనమాట. బట్ అంతకుమించి డాక్యుమెంట్స్ గట్రా అవి ఏం అడగడు, ఎందుకంటే వాడికి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తర్వాత అడుగుతాడు. ప్లస్ వాళ్ళ చెక్లు కూడా ఆటోమేటిక్ చెక్స్ చేసుకుంటారు అనమాట. అంటే మనం ట్యాక్స్ సరిగ్గా కట్టామా లేదా అనేది వాళ్ళు డైరెక్ట్గా స్కాటవర్కెట్ నుంచి, ట్యాక్స్ ఏజెన్సీ నుంచి తెచ్చుకుంటారు ఇన్ఫర్మేషన్. ప్లస్ మన మీద క్రిమినల్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా అనేది పోలీస్ అండ్ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటారు. అలాగే మనకి అప్పులు ఏమైనా ఎగ్గొట్టేసామా, లోన్లు తీసుకుని ఏమైనా ఎగ్గొట్టేసామా అనేది కూడా చెక్ చేసుకుంటారు. ఇవన్నీ మెయిన్ అనమాట. మన క్రిమినల్ రికార్డ్స్ ఉండకూడదు మనకి, ప్లస్ అప్పులు కూడా ఏమి ఎగ్గొట్టి ఉండకూడదు. ఇవి మెయిన్ రిక్వైర్మెంట్స్. ఆ ఇన్ఫర్మేషన్ వాడు ఎలాగో తెచ్చుకుంటారు అనమాట పోలీస్ నుంచి. అండ్ క్రోనోఫాగ్డన్ అని ఒకటి ఉంది, అక్కడి నుంచి ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెచ్చుకుంటాడు. సో నా కేసులో అయితే నాకు ఏ క్రిమినల్ రికార్డ్స్ లేవు ప్రస్తుతానికి. అలాగే అప్పులు కూడా నేను ఇంకా ఏం ఎగ్గొట్టలేదు. సో అవి డాక్యుమెంట్స్ అయితే ఏం అడగడు. సో అక్టోబర్లో అప్లై చేశాను కదా, అక్టోబర్లో అప్లై చేస్తే ఏమైంది, ఎంతకీ నాకు డెసిషన్ రాలేదు, సిక్స్ మంత్స్ దాటేసింది. సో యాక్చువల్గా సిక్స్ మంత్స్ దాటేసిన తర్వాత కూడా మనకి డెసిషన్ రాకపోతే మనం రిక్వెస్ట్ కంక్లూడ్ అని ఒకటి పంపించవచ్చు అనమాట. అంటే నా కేసుని ప్రయారిటైజ్ చేయండి అని. సో జనరల్గా ఏమవుతుందంటే మనం రిక్వెస్ట్ కంక్లూడ్ పెడతాము. రిక్వెస్ట్ కంక్లూడ్ యాక్చువల్గా ఏంటి, నాలుగు వారాల్లో ఫోర్ వీక్స్లో మనకి డెసిషన్ ఇవ్వాలన్నమాట యాక్చువల్ ప్రొసీజర్ ప్రకారం. ఒకవేళ డెసిషన్ ఇవ్వకపోతే రిజెక్ట్ చేసి రిజెక్ట్ కూడా చేయొచ్చు మైగ్రేషన్ సర్కిట్ వాడు. మనం రిక్వెస్ట్ కంక్లూడ్ పెట్టినా వాడు రిజెక్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయొచ్చు, రిజెక్ట్ చేయొచ్చు. బట్ ఇప్పుడు ప్రాక్టీస్ ఏమవుతుందంటే వాళ్ళకి వర్క్ లోడ్ ఎక్కువైపోతుందని చెప్పి ఎవరు రిక్వెస్ట్ కంక్లూడ్ పెట్టినా రిజెక్ట్ చేసేస్తున్నారు. సో నేను సెవెన్ మంత్స్ తర్వాత రిక్వెస్ట్ కంక్లూడ్ పెట్టాను. ఒక మూడు వారాలు ఆగి అది రిజెక్ట్ చేసి నా అప్పుడు నా పాస్పోర్ట్ నా పిఆర్ కార్డు పంపించమన్నారు. పాస్పోర్ట్ ఎందుకు పంపించమంటారంటే ఐడెంటిటీ వెరిఫికేషన్ కోసం, మన ఫోటో నేమ్ ఇదంతా వెరిఫై చేస్తారు. అండ్ పిఆర్ కార్డు వాళ్ళు ఉంచేసుకుంటారు అనమాట. ఎందుకంటే మనకి పాజిటివ్ డెసిషన్ అంటే సిటిజన్షిప్ ఇచ్చారనుకోండి, పిఆర్ కార్డు వాళ్ళ దగ్గరే ఉండిపోద్ది. ఒకవేళ మనకి సిటిజన్షిప్ డినై చేశారనుకోండి, ఆ కార్డు అయితే మనకి మళ్ళీ వెనక్కి పంపిస్తారు. సో నేను ఆ రిక్వెస్ట్ కంక్లూడ్ రిజెక్ట్ చేసి పాస్పోర్ట్ పిఆర్ కార్డు అడిగారు, నేను పంపించాను. నేను పంపించిన తర్వాత వాళ్ళు కాల్ చేసి అడిగాను, నా కేసు ఆఫీసర్ ఎవరైనా అసైన్ అయ్యారా అని. వాళ్ళ నుంచి అవ్వలేదు అని అన్నారు. సో నేనేం చేశానంటే మళ్ళీ కోర్టుకి అపీల్ చేశాను. సో రిక్వెస్ట్ కంక్లూడ్ రిజెక్ట్ అయినా మనం మళ్ళీ కోర్టుకి అపీల్ చేసుకోవచ్చు. సో నేను కోర్టుకి అపీల్ చేశాను. ఏమని, నేను సెవెన్ మంత్స్ తర్వాత రిక్వెస్ట్ కంక్లూడ్ పెట్టాను, వాళ్ళు ఏమొచ్చి అది రిజెక్ట్ చేసి నన్ను పాస్పోర్ట్ అది పంపించారు. కేసు ఆఫీసర్ కూడా అసైన్ అవ్వలేదు. కేసు ఆఫీసర్ అసైన్ అయ్యి ఉంటే నేను అపీల్ చేసేవాడిని కాదు. బట్ వాళ్ళు నా రిక్వెస్ట్ కంక్లూడ్ రిజెక్ట్ చేసి కేసు ఆఫీసర్ని కూడా అసైన్ చేయలేదు. సో నా కేసుని ప్రయారిటైజ్ చేయమని చెప్పండి అని నేను పెట్టాను అనమాట. ఇప్పటికీ నేను త్రీ టైమ్స్ అపీల్ చేసినట్టున్నాను. ఒకటి నా పిఆర్ దాంట్లో అపీల్ చేశాను, అండ్ సిటిజన్షిప్ త్వరగా ప్రయారిటైజ్ చేయమని అపీల్ చేశాను. అలాగే మా వైఫ్ మా చైల్డ్ కేసులో కూడా ఒకసారి అపీల్ చేశాను అనమాట. మూడు సార్లు కోర్టు అయితే మనకు ఫేవరబుల్గానే రూలింగ్ ఇచ్చింది. సో ఓకే, కోర్టు అయితే చెప్పిందనమాట. మేబీ జూన్లో చెప్పినట్టుంది, జూన్లో నాకు ఆ కేసు జూన్లో మనకు ఫేవరబుల్గా రూలింగ్ వచ్చినట్టుంది. అప్పుడు జూలైలో ఏమైంది, జూలైలో నా కేసు ఆఫీసర్ అసైన్ అయినట్టున్నాడు. ఎందుకంటే నాకు ఒక లెటర్ పంపించాడు అనమాట. ఏమని, మీ అబ్బాయికి, యాక్చువల్గా మా అబ్బాయికి జూలైలోనే పర్మనెంట్ రెసిడెన్స్ అదంతా వచ్చిందనమాట. సో మీ అబ్బాయికి ఇలా పర్మనెంట్ రెసిడెన్స్ వచ్చింది, నీ అప్లికేషన్లో మీ అబ్బాయిని ఇంక్లూడ్ చేస్తావా, ఒకవేళ చేయాలనుకుంటే ఈ ఫామ్ ఫిల్ చేసి నువ్వు మీ వైఫ్ ఫిల్ చేసి సైన్ చేసి పంపించండి అని ఒక ఫామ్ పంపించాడు జూలైలో. సరే ఇంక్లూడ్ చేయాలి కదా అని చెప్పి మేము సైన్ చేసి మళ్ళీ రిటర్న్ పంపించాను. వన్ వీక్ తర్వాత నేను వాళ్ళకి కాల్ చేసి ఇలా పంపించాను, యాడ్ చేశారా మా సన్ని అని అడిగాను అనమాట. వాళ్ళు నుంచి లేదే మాకు ఏ ఫామ్ రాలేదు, యాడ్ చేయలేదని అన్నారు. సో ఇలా కాదని చెప్పి నేను డైరెక్ట్గా నేను మా సన్ మా అబ్బాయికి సిటిజన్షిప్ వయా నోటిఫికేషన్ అని ఒకటి ఉంటుంది, దాని మీద కూడా ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఆ సిటిజన్షిప్ వయా నోటిఫికేషన్ చిన్నపిల్లలకి అనమాట. సో దాని ద్వారా అప్లై చేశాను, ఒక గంటలో వచ్చింది స్వీడిష్ సిటిజన్షిప్. సో ఆ వీడియో కూడా చేశాను, చూడండి అది. సో తర్వాత మళ్ళీ కాల్ చేశాను మైగ్రేషన్ సర్క్యూట్కి, నా కేస్ ఆఫీసర్ ఎవరు అని. అప్పుడు వాళ్ళు ఏంచి ఒక పేరు చెప్పారనమాట. ఆ పేరు యాక్చువల్గా ఆ లెటర్ పంపించిన పేరుతో మ్యాచ్ అయింది. అండ్ అతని నుంచి వెకేషన్కి వెళ్ళిపోయాడు, సమ్మర్ పీరియడ్ కాబట్టి వెకేషన్కి వెళ్ళిపోయాడు, ఫైవ్ వీక్స్ సిక్స్ వీక్స్ వెకేషన్కి వెళ్ళిపోయాడు, పలానా డేట్లో మళ్ళీ వెనక్కి వస్తాడని చెప్పారు నాకు. సో నేను ఎగ్జాక్ట్గా ఆ డేట్ పొద్దున్న మెయిల్ చేశాను అనమాట కేస్ ఆఫీసర్కి, ఇలా నా కొడుకుది ఆల్రెడీ అయిపోయింది సిటిజన్షిప్, మీరు యాడ్ చేయలేదు, నాది నేనే ఇలాగ నోటిఫికేషన్ ద్వారా అప్లై చేశాను, మా అబ్బాయికి సిటిజన్షిప్ కూడా వచ్చింది, సో నాకు ఇప్పుడు నా సిటిజన్షిప్ చూడండి కొంచెం, నా కేసు కొంచెం చూడండి, త్వరగా త్వరగా డెసిషన్ ఇవ్వండి అని పెట్టాను మెయిల్. అతను మంచి వ్యక్తిలా ఉన్నాడు. సో జస్ట్ ఒక టెన్ మినిట్స్లో రిప్లై ఇచ్చాడు, అవునా సరే నేను వెకేషన్కి వెళ్ళాను, వెకేషన్ నుంచి ఇప్పుడే వచ్చాను, నీ కేసు నేను చూస్తాను అని అతను చెప్పాడు అనమాట. సో అతను చెప్పిన ఒక టూ వీక్స్ తర్వాత నిన్న నాకు సిటిజన్షిప్ వచ్చింది. సో లక్కీగా నాకు నా కేసులో అయితే మంచి కేసు ఆఫీసర్ అసైన్ అయ్యారు. ఎందుకంటే కొంతమంది కేసు ఆఫీసర్లు అసైన్ అయినా కానీ, కోర్టు చెప్పిన తర్వాత అసైన్ అయినా కానీ వాళ్ళు హోల్డ్ చేసి పెట్టేస్తారు, పెద్ద రీజన్ ఏం లేదు, రీజన్ లేకుండానే హోల్డ్ చేసేస్తారు. బట్ నా కేసులో అయితే లక్కీగా మనకి డెసిషన్ అయితే వచ్చింది. సో మొత్తానికి స్వీడిష్ సిటిజన్షిప్ అయితే వచ్చింది. సో స్వీడిష్ సిటిజన్షిప్ రావడం పెద్ద గొప్ప విషయమా అని మీరు కొంతమంది అనుకోవచ్చు. అది నిజంగా గొప్ప విషయం. మీరు స్వీడన్కి వచ్చి అక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ మైగ్రేషన్ రూల్స్ ఇవన్నీ చూస్తే ఎస్, స్వీడిష్ సిటిజన్షిప్ రావడం చాలా పెద్ద విషయం ప్రస్తుతం ఉన్న కండిషన్స్లో. అండ్ రేపు పొద్దున్న ఫ్యూచర్లో కూడా చాలా చేంజెస్ చేస్తున్నారు రూల్స్కి, అప్పుడు ఇంకా కష్టమైపోద్ది స్వీడిష్ సిటిజన్షిప్ రావడం. సో స్వీడిష్ సిటిజన్షిప్ రావడం వల్ల ఇప్పుడు స్వీడిష్ సిటిజన్షిప్ తీసుకోవడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏం లేదు, ఎందుకంటే మనం ఇండియా మనకి ఇండియన్ పాస్పోర్ట్ ఎలాగో పోతుంది, బట్ స్టిల్ ఓసీఐ కార్డ్ వస్తుంది, almost equal to Indian citizen. But voting rights ఉండవు, మనం అగ్రికల్చర్ ల్యాండ్ కొనలేము. బట్ స్టిల్ మనం ఇండియాలో ఇల్లు ఉండొచ్చు, పని చేసుకోవచ్చు, అక్కడే రిటైర్ అయిపోవచ్చు. సో మనకి ఈ రెండో కంట్రీ సిటిజన్షిప్ తీసుకోవడం వల్ల మనకు వచ్చిన నష్టం అయితే ఏం లేదు, బెనిఫిట్సే ఉంటాయి. సో మనకి ఇప్పుడు టూ కంట్రీస్ ఉన్నట్టు అనమాట, స్వీడన్, ఇండియా. ఎనివే, సో ఇప్పుడు వన్ నైంటీ వన్ కంట్రీస్కి అయితే వీసా ఫ్రీ ట్రావెల్ ఉంది మనకి. బట్ అది ఉంటే సరిపోతుంది, డబ్బులు కూడా ఉండాలి. సో డబ్బులు చూసుకొని మ్యాక్సిమం కంట్రీస్ని అయితే కవర్ చేయాలి. వన్ నైంటీ వన్లో పది శాతం కవర్ చేసినా గొప్పే, అంటే నైన్టీన్ కంట్రీస్. చూద్దాం. సో బేసిక్గా నేను భీమిలి మండలం మంగమారిపేటలో పుట్టాను. సో పూరి గుడిసెలో. ఓకే, కటిక పేదరికం అని చెప్పను కానీ మనకు అప్పటికంటే పక్కా ఇల్లు అవి లేవు. సో గుడిసెలే కాబట్టి గుడిసెలో పుట్టాను. సో అందుకే ఈ ఈ టైటిల్ పూరి గుడిసె TO Powerful Citizenship అని పెట్టాను. సో నా అలాగే చాలామంది కింద స్థాయి నుంచి వచ్చారు, నాకన్నా బాగా పెద్ద స్థాయికి వెళ్ళారు. బట్ నాకైతే ఇదే గొప్ప. సో ఆ స్టేజ్ నుంచి స్వీడిష్ సిటిజన్ అయినంత వరకు సో అదొక రిమార్కబుల్ జర్నీ నా దృష్టిలో అయితే నాది. సో ఈ వీడియోలో అయితే నేను ఓన్లీ ఈ స్వీడిష్ సిటిజన్షిప్ ఎలా వచ్చింది, ఫస్ట్ నేను స్వీడన్కి ఎలా వచ్చానో, సో ఇది కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. Thanks for watching. మరిన్ని వీడియోస్ అయితే చేస్తాను స్వీడన్ గురించి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.